హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 172 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఈస్ట్ ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు. సో ఇది కార్నర్ బిల్డింగ్ అండి, నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఆగ్నేయం వైపు మనకి స్టెప్స్ ఇచ్చారు. అలాగే చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ కూడా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకి కింద మనకి బోరింగ్ మున్సిపల్ కనెక్షన్ కూడా ఇచ్చారు. సో ఎంట్రన్స్లో మనకి టేక్ సింహద్వారం ఇచ్చారు. ఇదంతా హాల్ అండి. హాల్ మొత్తం చాలా స్పేషియస్గా ఉంది. సోఫా కానీ దివాన్ సెట్ కానీ పెట్టుకోవడానికి కూడా చాలా ప్లేస్ ఉంటుంది. సో ఇండిపెండెంట్ హౌస్ అండి. ఎవరైనా మాకు ఇండివిజువల్ హౌస్ కావాలి అనుకుంటే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఉత్తరం వైపు మనకి డోర్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ టీవీ యూనిట్ అండి. సో నెక్స్ట్ ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూము. కింద అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో చిల్డ్రన్ బెడ్రూమ్స్లో కూడా మనకి అన్ని వుడ్ కబోర్డ్స్ చేపించారు. పడమర వైపు మనకి సందొచ్చారు. సో ఇందులో మనకి చుట్టూ అంతా కూడా మనకి రెసిడెన్షియల్ జోన్ అండి. ఏరియా అంతా కూడా చాలా class and decent area. So ఇది కామన్ బాత్రూమ్ అండి. సో ఇందులో మనకి ఇండియన్ బేషన్ ఇచ్చారు. సో చుట్టూ అంతా కూడా మనకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అన్నమాట. సో ఇల్లంతా కూడా చాలా స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇందులో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ డోర్ వచ్చింది. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అన్నీ చేస్తున్నాయి. డోర్స్ కూడా వుడ్ విండోస్ వచ్చాయి. సో ఫ్లోరింగ్ అంతా కూడా బాగుంది. ఇది మొత్తం 172 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నారు. ఇక్కడ మనకి మళ్ళీ కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇందులో కూడా ఇండియన్ బేషన్ ఇచ్చారు. సో టైల్స్ ఫినిషింగ్ కూడా ఉంది. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునేది ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అన్నీ చేసున్నాయి. సో రూమ్స్ అన్నీ కూడా చాలా పెద్ద రూమ్స్ అండి. చాలా స్పేషియస్గా కూడా ఉన్నాయి. ఇల్లంతా కూడా రిపేర్ చేయించుకున్నారు. దక్షిణం వైపు సందు కూడా ఉంది. ఇది దక్షిణం వైపు సందు అండి.
సో నెక్స్ట్ ఇది మనం మాట్లాడుకునేది వంటగది. సో వంటగదిలోనే మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. సో ఇక్కడ కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ చేసున్నాయి. వెంటిలేషన్ కోసం అక్కడ విండోస్ కూడా ఇచ్చారు. గ్యాస్ పెట్టుకోవడానికి గ్రానైట్ కూడా ఉంది. ఇక్కడ షింక్ కూడా ఉందండి. సో ఎవరైతే మాకు ఇండిపెండెంట్ హౌస్ కావాలి అనుకుంటే తీసుకోండి. ఇది రేట్ వచ్చేసి 1,35,00,000 అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.